హాయ్ అండి, రంజాన్ సిరీస్లో డే 11 రెసిపీ అండి, Egg Manchurian. దీనికి కావాల్సింది బాయిల్డ్ ఎగ్స్, కొంచెం మైదా, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎగ్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండి. ఫస్ట్ నేను ఎగ్స్ బాయిల్ చేసేసానండి. బాయిల్ చేసిన ఎగ్స్లో నుంచి ఫస్ట్ వైట్ అది ఏంటంటే యోక్ ఉంటుంది కదా చందమామ, అది తీసేసి ఫస్ట్గా స్పూన్తోని బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత మన ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అందులోనే ఒక ఎగ్ కొట్టేసుకోవాలి. కొంచెం బీట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. అందులో కొంచెం శనగపిండి, కొంచెం మైదా, ఇవన్నీ బాగా వేసుకొని మనకి డీప్ ఫ్రై చేయడానికి వేసేటట్టు ఈజీగా కలుపుకోవాలండి, పలుచగా ఉండకూడదు. ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే ఫస్ట్. ఇవి మంచూరియా ఎలా మనం రెగ్యులర్గా చేసుకుంటామో వెజ్ అలానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసేయాలి. వస్తుందా ఇది ఎగ్స్ మనం పీసెస్ వేసాం కదా అనుకోని అవసరం లేదు, ఈజీగా స్టిక్ అయిపోతాయండి ఇవి. సో ఇలా నేను వేసిన తర్వాత ఫ్రై అవి రోస్ట్ చేస్తాం కదండి. నెక్స్ట్ ఏంటంటే మనం మంచూరియా కదా టాస్ చేసుకోవాలి, అందుకని చెప్పి అదే వేరే ప్యాన్ పెట్టుకొని ఆ హాట్ ఆయిల్ ఉంటుంది కదండి, వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. కొంచెం రోస్ట్ అయిన వెంటనే టమాటా కెచప్ వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నాం కదా అది మంచూరియా, అవి కూడా వేసుకోవాలి. అండ్ ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం వాటికి అబ్జర్వ్ చేసుకున్నంత వరకు, మంచి టేస్ట్ వచ్చినంత వరకు కొంచెం స్టవ్ మీద ఒక 2 మినిట్స్ అలా వదిలేసాం అనుకోండి, బాగా స్పైసెస్ అన్ని దానికి పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది కూడా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.